Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన అమ్మమ్మల కాలం, నానమ్మల కాలం నాటి నుంచి వచ్చేటటువంటి ఒక పాతకాలపు రెసిపీని మీకు చూపిస్తున్నానండి. మరి వీడియోని ఎక్కువ లేట్ చేయకుండా, స్కిప్ చేయకుండా చూసేయండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా మరమరాలను అయితే తీసుకున్నానండి. మీకు వీడియోలో గిన్నె చూపిస్తున్నాను కదా, గిన్నెతోటి వచ్చేసరికి నాలుగు గిన్నెల వరకు మరమరాలను తీసుకుని లైట్గా అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకునేటప్పుడు ఏంటి అంటే మనం చేసుకునే రెసిపీ అనేది చాలా క్రిస్పీగా బాగుంటుందండి. ఎక్కువ కాలం స్టోర్ చేసుకోవాలి అంటే కనుక ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే బాగుంటుందండి, పాడవకుండా ఉంటుంది. ఇది ఏంటి అంటే బాగా ఫ్రై అయ్యింది ఎలా తెలిసిద్ది అంటే మనకు జస్ట్ అట్లా మరమరాన్ని కనుక వీడియోలో చూపిస్తున్నట్లు బ్రేక్ చేస్తే అది బ్రేక్ అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్లేనండి. ఇది వేరే గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకుని దీనిలోకి ఇప్పుడు మనం బెల్లాన్ని అయితే తీసుకుందామండి. కంప్లీట్గా ఇది హెల్దీ రెసిపీ అనే చెప్తానండి నేను. చూస్తున్నారు కదా, ఇలా వేరే గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసేసుకుని నాలుగు కప్పుల వరకు మనం అంటే నాలుగు గిన్నెల వరకు నేను మరమరాలు తీసుకున్నాను కదా, దాంతో నేను ఒకటి పావు గిన్నెల వరకు బెల్లాన్ని అయితే తీసుకుని ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు వాటర్ని మిక్స్ చేసి ఇలా బెల్లాన్ని అయితే కరగబెట్టుకుంటున్నానండి. మీరు కనుక చేసుకునేటప్పుడు ఇలా బెల్లాన్ని గడ్డలుగా కాకుండా తురిమి వేసుకున్నట్లయితే మీకు టైం కూడా సేవ్ అయ్యిద్ది, ఈజీగా బెల్లం అనేది మెల్ట్ అయిపోయింది. ఇలా కంప్లీట్గా బెల్లం అనేది మెల్ట్ అయిపోయింది కదండి. దీన్ని గరిటెతోటి తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే ఇది ఎక్కడ కూడా పొంగకోకుండా ఒకవైపు ఉడికి ఉడకోకుండా అట్లా ఉండకుండా ఉండాలి అంటే మనం గరిటెతోటి దగ్గరుండి తిప్పుతూ ఉండాలి. ఎక్కువ టైం అయితే పట్టదులేండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనం ఈ రెసిపీస్ని అయితే చేసేసుకోవచ్చు. ఒకటే పాకంతోనండి మూడు రకాలుగా నేను స్నాక్స్ అనేది చూ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు పాకం వచ్చిందా లేదా అని తెలుసుకోవటం కోసం ఒక గిన్నెలోకి నీళ్లు పోసుకుని ఇలా బాగా ఉడికినటువంటి పాకాన్ని ఇలా ఒక డ్రాప్ వేసినట్లయితే మనకి పాకం అనేది గట్టిగా రావాలండి, అంటే ముదురు పాకం అనేది రావాలి. ఇప్పుడు జస్ట్ ఒక ఉండగలాగా ఫామ్ అవుతుంది. దీనిలోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నట్లయితే షైనింగ్గా ఉంటుంది, ప్లస్ క్రిస్పీగా కూడా ఉంటుందండి చేసే రెసిపీ అనేది. మరొక్కసారి మనం చెక్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఉండ కనుక పాకం అనేది కొద్దిగా సాగుతుంది, అంటే పాకం రావటానికి ఇంకా టూ త్రీ మినిట్స్లో అయితే పాకం అనేది వచ్చేసిద్దండి. ఈ టైంలో ఏం చేస్తారు అంటే మీరు మరొకసారి చెక్ చేసుకునేటప్పుడు చేసే మనం డ్రాప్ అది వేస్తాం కదా, ఆ డ్రాప్ వేసినప్పుడు బ్రేక్ అవ్వాలండి. మనం చేత్తో విరిస్తే ఆ ఉండ అనేది బ్రేక్ అవ్వాలి, అలా గట్టి పాకం అనేది రావాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలిగి పెడుతూనే ఉండాలండి. నేను డార్క్గా ఉన్నటువంటి బెల్లాన్ని తీసుకున్నాను, అందువల్ల మీకు ముదురుగా ఇట్లా కనబడుతుందండి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మరొకసారి వాటర్లోకి ఒక డ్రాప్ అయితే వేసుకుని చెక్ చేసుకుందాం. వెయ్యంగానే మీరు చూసారా గడ్డగా అయిపోయింది, అంటే పాకం అనేది రెడీగా అయినట్లే. బ్రేక్ చేస్తే కూడా ఇట్లా తుంపులుగా అవుతుందండి. ఇప్పుడు లేట్ చేయకోకుండా మనం ఫ్రై చేసుకున్నటువంటి మరమరాలని ఈ పాకంలోకి అయితే వేసేసి పాకం బాగా మరమరాలకి పట్టేలాగా గరిటెతో గట్టిగా తిప్పేసుకుందామండి. మరి ఇలా ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఒకవేళ అచ్చు కనుక మీరు చేసుకోవాలి అనుకున్నట్లయితే దేని మీద అయితే చేయాలి అనుకుంటున్నారో దానికి నెయ్యి అనేది అప్లై చేసి రెడీగా పెట్టుకోండి. ఒకవేళ ప్లేట్లో చేయాలి అనుకున్నా లేదా చపాతీ కర్ర కానీ పీట కానీ ఉంటుంది కదా, అలా పీటకి కూడా కర్రకి రెండింటికి కూడా నెయ్యి అనేది అప్లై చేసి రెడీగా పెట్టుకున్నట్లయితే ఈ మిశ్రమాన్ని కొద్దిగా వేసుకుని ఆ చపాతీ రోల్ లాగా చేసేసుకోవాలండి. చపాతీ కర్రతోటి గట్టిగా రుద్దినట్లయితే ఇలా అచ్చులాగా ఫామ్ అయ్యిద్ది. ఇది వచ్చేసరికి పొడి పొడిగా నేను చేశానండి. అది పెద్దవాళ్ళు కనుక మన ఇంట్లో ఎవరన్నా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇలా మరమరాలు ఉండలు ఇట్లా కొరకటం కొద్దిగా కష్టం అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళకి ఇలా పొడిగా ఉన్నది ఇచ్చినట్లయితే వాళ్ళకి తినడానికి ఈజీగా ఉంటుందండి. ఇది కంప్లీట్గా మిశ్రమం అనేది చల్లారిపోయిన తర్వాత చేత్తో ఒకసారి బాగా ఈ మరమరాలు మిక్స్ చేసినట్లయితే ఇలా పొడి పొడిలాడుతూ వస్తాయండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు అంటే మన చెయ్యి ఎంత వేడైతే పట్టగలిగిద్దో అంత వేడికి మిశ్రమం అనేది చల్లబడిన తర్వాత చేతికి కొద్ది కొద్దిగా తడి చేసుకుంటూ ఈ ఉండలు అనేవి చుట్టుకోవాల్సి ఉంటుందండి. ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నాను, వీడియోలో చూపించట్లేదు అంటే నేను ఒక్కదాన్నే కదండి, రెండు చేతులతో ప్రాసెస్ చేస్తున్నాను. అందువల్ల వీడియో తీయడానికి నాకు వేరే ఆప్షన్ లేక ఇలా చేయండి అని మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మరి మీరు కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ రెసిపీని పిల్లలకి కనుక ఇంట్రడ్యూస్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఈ ఈ స్నాక్ ఐటెంని బాగా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలకి బ్రేక్లో కూడా ఇలా మనం పెట్టి పంపించవచ్చు. మరి ఇలా హెల్దీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నింటినీ ఒకసారి చూడండి. మీకు నచ్చినట్లయితే ఛానల్ని సపోర్ట్ చేయాలి అంటే మీరు తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకి ఇదే వీడియో అండి. రేపు మరో చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.